లేకపోతే పనుండి వెళ్ళిపోయినట్ట? రిప్లై చెప్పేది నేనండి. రిప్లై నేను చెప్తున్నా, రిప్లై నేను చెప్తున్నా. నా రిప్లై వినవలసిన బాధ్యత ప్రతిపక్ష నాయకుడికి ఉంది. ఎందుకైనా ప్రతిపక్ష నాయకుడు బాయ్కాట్ చేసినట్ట, ప్రతిపక్ష నాయకుడు ఏదైనా పనుండి బయటికి పోయినట్ట, లేకపోతే బాత్రూమ్కి వెళ్ళినట్ట చెప్పండి. మీరు ఏదో ఏదో ఒకటి చెప్పండి. బాత్రూమ్ నలుగురు వేసుకుని వెళ్ళిపోయాడు బయటికి.
అధ్యక్ష నాకు తెలియదు అధ్యక్ష, ఇలా చూపించిపోవాలన్న సంగతి నాకు నిజంగా తెలియదు అధ్యక్ష. మీరు కొత్త సాంప్రదాయాన్ని కానీ పెట్టేటట్టుగా అయితే chandrababu నాయుడు గారు కూడా బయటకు ఎప్పుడన్నా వెళ్ళేటప్పుడు ఇలా చూపించిపోమని చెప్పండి అధ్యక్ష. యనమల రామకృష్ణుడు గారు కూడా చాలా సందర్భాల్లో ఉండరు, ఆయన కూడా ఇలా చూపించిపోమని చెప్పి మొదలు పెట్టండి అధ్యక్ష. కొత్త సాంప్రదాయానికి నేను కూడా తెరేస్తా. ఇప్పుడు ఇలా చూపించిపోవాలంటే అలాగే చూపించిపోదాం. ఏం మాట్లాడతారా?
బాత్రూమ్కి వెళ్తే ముగ్గురు నలుగురు ఎందుకంటే కూడాను, బాత్రూమ్కి వెళ్తే ముగ్గురు నలుగురు కూడా పనేటి?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat news.